ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం షడ్వింశతితమ శ్లోకే ప్రవిశామః. ఇరవై ఆరో శ్లోకం. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. ఈ ఇరవై ఆరు శ్లోకంలో కూడా శ్లోక పూర్వార్థం ఒక నామం, ఉత్తరార్థం ద్వితీయ నామం. ఈ శ్లోకంలో రథాల మీద వస్తున్నటువంటి శక్తి స్వరూపాలను వర్ణిస్తున్నారు. అమ్మవారు సేవించడానికి వాళ్ళు కూడా వస్తున్నారు. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. చక్రరాజ రథ ఆరూఢ సర్వ ఆయుధ పరిష్కృత. వాళ్ళు ఆ శక్తి స్వరూపాలు ఎంతమంది ఉన్నారు? చాలామంది, అనేక శక్తి స్వరూపాలు. ఢాకిని, రాకిని, శాకిని, యాకిని, కాకిని, లాకిని, ఎన్నో పేర్లు. ఇవన్నీ మణిద్వీపంలో చాలా అద్భుతంగా వర్ణించారు. అసలు ఆ పేర్లు మనం ఎక్కడ ఇలా ఉంటాయి ఆ పేర్లను ఊహించలేం. అలాంటి అద్భుతమైన నామాలు. అటువంటి శక్తి స్వరూపాలన్నీ కూడా అద్భుతమైన రథం మీద వస్తున్నారు, రథారూఢులై వస్తున్నారు. ఆ రథాల్లో సర్వ ఆయుధ పరిష్కృత, అనేక ఆయుధాలు కూడా పెట్టారు. అంటే వీళ్ళందరూ కూడా అమ్మవారిని సేవించడం కోసం వస్తున్నారు. సేవికలు, పైగా అమ్మవారికి అంగరక్షకులుగా ఉంటారు. అంటే అమ్మవారు తనను తాను రక్షించుకోలేదా? అంగరక్షకులు ఉండాలా? ఇప్పుడు చూడండి, ప్రభుత్వ అధికారులకు, శాసనసభ్యులకు, మంత్రులకు అంగరక్షకులు ఉంటుంటారు, ప్రధానమంత్రి వీళ్ళందరికీ కూడా.
సరే, వీళ్ళ విషయంలో అయితే పరాక్రమాలు బలపరాక్రమాలు వీళ్ళకి లేవు, వీళ్ళకు ఉండాలి తప్పదు. కానీ అమ్మవారు జగజ్జనని, సర్వశక్తి స్వరూపిణి, మహాపరాక్రమ సంపన్న. మరి ఆవిడ ఆ అమ్మవారికి ఎందుకు వీళ్ళందరూ అంగరక్షకులుగా ఎందుకు ఉండాలి? అవసరమా? అక్కర్లేదు అనుకుంటే మరి ఈ నామంలో ఏం చెప్పారు? సర్వాయుధ పరిష్కృత, అనేక ఆయుధాలు ఉన్నాయి ఈ రథాల్లో అని చెప్పారు. అంటే అది కూడా ఒక రకమైన సేవ, అది కూడా ఒక రకమైన సేవ. ఒక మహారాజు ఉన్నాడు, పూర్వం రాజులు గారు ఉండేవి కదా. రాజులు రాజ్యాన్ని పరిపాలించినప్పుడు ఆ రాజులు పరాక్రమవంతులు, అద్భుతంగా యుద్ధం చేయగలరు. మరి అంగరక్షకులు ఎందుకు వాళ్ళకు? అది ఒక హోదా, ఆ పదవికి అదొక అర్హత, ఒక యోగ్యత, ఒక లక్షణం, రాజలక్షణం, చక్రవర్తి లక్షణం. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా దేవతలందరికీ అధినేత్రి అమ్మవారు. అంటే అమ్మవారిని సేవించే ఒక భాగ్యం లభించింది వాళ్లకు. ఆ ఆయుధాలతో వాళ్ళు ఎవరైనా ఎవరితోనే యుద్ధం చేస్తారా? ఎవరైనా సంహరిస్తారా? ఎందుకు ఆయుధాలంటే ఆకారానికి లాంఛనంగా ఒక గుర్తుగా, అంతే. ఆయుధాలు ఉపయోగించక్కర్లా, అదొక లాంఛనం. ఉదాహరణకు మహారాజులు వస్తుంటారు, అలాగే పీఠాధిపతులు వస్తుంటారు, పైన ఛత్రం పెట్టుకుంటారు, శ్వేతఛత్రం. ఎండ లేదు పైన, చల్లగానే ఉంది. మరి ఎందుకు గొడుగు? అది రాజలాంఛనం. చల్లటి గాలి వీస్తుంది, వింజామరతో పని లేదు, అయినప్పటికీ వింజామరలు వీస్తుంటారు సేవకులు, అది రాజలాంఛనం. అలాగే వీళ్ళు అమ్మవారిని సేవించడం కోసం రథాల్లో అనేక ఆయుధాలను పెట్టుకుని వస్తున్నారు. ఆ రథం అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉంటే ఎంత అద్భుతంగా ఉందంటే చక్రరాజ రథారూఢ. ఆ చక్రాలు సామాన్యమైన చక్రాలు కాదు. రాజా అంటే శ్రేష్టములైన శ్రేష్టములైన చక్రాలు, దివ్యమైన చక్రాలు. ఆ రథము దివ్యమైనదే, చక్రములు దివ్యమైనవే. అటువంటి చక్రరాజ దివ్యములైన శ్రేష్టములైన చక్రాలతో కూడిన రథ ఆరూఢ, రథాలపై ఎక్కినటువంటి ఆ శక్తి స్వరూపాలు, శక్తి ఆ అమ్మవారు అందరూ కూడా సర్వాయుధ పరిష్కృత అనేక ఆయుధాలతో వస్తున్నారు.
గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. ఇంకా మరికొంతమంది శక్తులు ఉన్నారు. మంత్రిని, హాకిని, ఢాకిని, రాకిని, లాకిని, యాకిని, వీళ్ళు ఇలాంటి ఈ మంత్రిని బృందం ఉన్నారు, శక్తి సము సముదాయాలు. వాళ్ళు గేయ చక్ర రథారూఢ, గేయాలు పాడుకుంటూ వస్తున్నారు. అంతేకాదు, ఆ చక్రాల చేత కూడా పాడిస్తున్నారు. అది విశేషం. చక్రం నడుస్తుంటే చక్రాలతో చక్రాలు లేకుండా రథం ఎలా ముందుకు వెళ్ళగలదు? సారథి నడుపుతున్నాడు రథాన్ని, రథం చక్రాల సహాయంతో వెడుతుంది. ఆ వచ్చే ధ్వని ఏదో ఒక ధ్వని వస్తుంటుంది, చక్రధ్వని. కానీ ఇక్కడ చక్రధ్వని ఎలా ఉంది? గేయ, అద్భుతమైన పాటలాగా ఉందిట, సామగానంలాగా ఉందిట. సామగానం సంగీతం వినిపిస్తున్నాయా ఆ చక్రాలు అన్నట్టుగా ఉందట. అలాంటి రథాల మీద కూర్చుని వస్తున్నారు. గేయ చక్ర రథ ఆరూఢ, గేయాన్ని వినిపిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నటువంటి ఆ చక్రాలతో కూడిన రథాలపై ఆరూఢ ఎక్కి ఉన్నటువంటి మంత్రిని, మంత్రిని ఇత్యాది శక్తుల స్వరూ శక్తి స్వరూపాల చేత పరిసేవిత సేవించబడుతున్నారు. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితా పరాభట్టారికా దేవ్యాః అనుగ్రహ ప్రాప్తిరస్తు.